సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాటలోనికి వెళదామండి. మార్కు గారు రాసిన సువార్త 10వ అధ్యాయం 6వ వచనం. సృష్టి ఆది నుండి దేవుడు వారిని పురుషునిగాను స్త్రీనిగాను కలుగజేసెను. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ తండ్రి మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం భర్త భార్య వీరిద్దరూ కలిసి ఉంటే ఉండే సంతోషం ఎలా ఉంటుందో తెలుసా? దేవుడు, తండ్రైన దేవుడు ఆదిలోనే ఆదాంగారం చేసిన తర్వాత ఆదాము ఒంటరిగా ఉండుట మంచిది కాదు, ఆదాముకి సాటైన సహాయం కావాలి, అన్నిటిలో సహాయంగా స్త్రీ ఉండాలి, భర్తకు అన్ని విషయాల్లో సహాయంగా ఉండాలని దేవుడు ఏం చేసిండు? స్త్రీని చేసిండు. నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు. దేవుని ఆలోచన చాలా గొప్పదండి, చాలా అద్భుతమైనది. ఎందుకనంటే మనిషి ఎలా పాడైపోతాడో ఆ మనిషి పాడైపోకుండా ఉండడానికి ఏం చెయ్యాలో అన్నది దేవుడు చేశారు. ఇప్పుడు నరుడు ఒంటరిగా ఉంటే యవనానికి వచ్చిన తర్వాత జరిగే ప్రమాదాలు అనేది ఉన్నాయి. ఆ విషయాలే అపోస్తలుడైన పౌలు గారు చెబుతారు, పురుషుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు. ఎందుకనంటే జారత్వములు జరుగుతున్నాయి కాబట్టి ప్రతి పురుషునికి ఎవరు ఉండాలి? స్త్రీ ఉండాలి. స్త్రీకి ఎవరు ఉండాలి? పురుషుడు ఉండాలి అనని అపోస్తలుడైన పౌలు గారు చెప్తారు. పురుషుడు ఒంటరిగా ఉండడం మంచిది కాదు. ఎందుకనంటే ఒంటరిగా ఉంటే అపవాది రకరకాల ఆలోచనలు పుట్టేస్తుంది, వేరు వేరే ఆలోచనలు పుట్టేస్తారు. అందుకని పురుషుడికి ఎవరు కావాలంటే సాటైన సహాయంగా స్త్రీ కావాలి. వీరిద్దరిని జతపరిచిన తర్వాత వారిద్దరూ కలిసి ఉంటే ఆ ఉండే ఆనందం ఎలా ఉంటుందంటే చాలా అద్భుతంగా ఉంటుంది. బయట ఎన్నో పనులు, వ్యాపారాలు కానీ, లేకపోతే జాబ్ కానీ, లేకపోతే పనులు కానీ వెళ్ళొచ్చినప్పుడు ఆనందం, సంతోషం ఎక్కడ దొరుకుతుంది అని అంటే తన భార్య దగ్గరే. ఈ గ్రంథంలోని సామెతల గ్రంథం చదివితే సొలొమోను గారు అద్భుతంగా చెబుతారు. ఎందుకనంటే సొలొమోను గారికి 1000 మంది భార్యలు, 700 మంది భార్యలు, 300 మంది ఉపపత్నులు. మరి ఆయన ఏ విధంగా ఉండుంటాడో ఒక్కసారి ఆలోచించండి. ఆయన ఎన్నెన్నో వనాలు ప్రసంగి గ్రంథంలో చెబుతారు. ఎన్నో వనాలు తవ్వించిండు, పూల చెట్లు, తర్వాత చెరువులేంటి, ద్రాక్ష చెట్లేంటి, తనకు కావాల్సిన మేడలేంటి, మిద్దెలేంటి అన్నీ కట్టించుకుంటా. కానీ ఆనందం ఎక్కడ దొరుకుతుందని ఎతుకులాడితే ఆనందం ఎక్కడ దొరుకుతుంది అని అన్ని చేసినా కానీ సొలొమోను గారికి ఆనందం దొరకదు. ఎక్కడ ఆనందం ఉంది అంటే స్త్రీ దగ్గరే ఆనందం ఉంది. అంటే స్త్రీ అంటే భార్య దగ్గరే ఆనందం అనేది ఉందని సొలొమోను గారు చెప్తారు. అందుకని స్త్రీ దేవుడు ఇద్దరిని జతపరిచిన తర్వాత వారిద్దరు కలిసి ఉంటే ఆనందం ఎలా ఉంటుందంటే ఆ ఆనందం చెప్పలేని ఆనందం, చాలా వర్ణించలేని ఆనందం. ఒక పెద్ద ఆయన చెప్పిన ఒక విషయం ఆదివారం ఆరాధనలో నేను ఈ గ్లాసులు కడిగేటప్పుడు ఒక చాట పెద్ద ఆయన చెప్పిండు, భర్త భార్య వీళ్ళిద్దరూ కూడా అరుసుకున్నా లేకపోతే ఎలా ఉన్నా కానీ వీళ్ళిద్దరూ కలిసి ఉంటే దేవుడు ఆనందిస్తారంట. వాళ్ళిద్దరూ ఒకే మాట మీద ఉంటే దేవుడు ఆనందిస్తారంట. ఎందుకనంటే వీరిద్దరూ ఎప్పుడు కూడా ప్రేమ కలిగి ఉంటున్నారు, కలిసి ఉంటున్నారని దేవుడు మెచ్చుకుంటున్నాడు. ఇద్దరు కలిసి ఉంటే ఆనందం ఎలా ఉంటుంది అంటే వాళ్ళిద్దరు కలిసి ఎక్కడికైనా వెళుతున్నా చూసిన జనం ఏమనుకుంటారు? ఆనందిస్తారు. ముందు తల్లి తండ్రి ఆనందిస్తారు, తర్వాత వారికి పుట్టిన పిల్లలు ఆనందిస్తారు, తర్వాత ఆ పిల్లల్ని దేవుళ్ళు పెంచాలన్న ఇద్దరు కలిసి ఉంటేనే వారిద్దరు కూడా దేవుళ్ళో పెంచగలుగుతారు. ఇద్దరు వేరువేరుగా ఉంటే ఆ పిల్లల పరిస్థితి ఎలా ఉంటుందంటే లోకాశంలోకి వెళ్ళిపోతారు. ఆ తర్వాత వీరు మధ్య వయసుకు వచ్చిన తర్వాత వాళ్ళకి పెళ్లి వివాహాలై వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళిద్దరు కలిసి ఉంటేనే ఆనందం. ఒకరు దూరం అయ్యి ఒకరు ఉంటే అది కూడా ఎలా ఉంటుంది? కష్టంగా ఉంటుంది. దేవుడు జతపరిచిన ఆ బంధం నిత్యం ఎప్పుడు కలిసి ఉంటేనే ఆనందం. ఆ తర్వాత వీరు ఆ వృద్ధాప్యానికి వచ్చిన తర్వాత కూడా వీరిద్దరూ కలిసి ఉండి, అంటే వీళ్ళిద్దరు పిల్లలు కానీ ఎవరైనా చూడకపోయినా వీళ్ళిద్దరు ఒకటయ్యి ఉండి ఇద్దరు కలిసి ఉండి వాళ్ళు చేసుకోగలిగిన వీలు ఆ బలం అనేది, ఆ శక్తి ఉంటే వాళ్ళ జీవితం అద్భుతంగా ఉంటుంది. కానీ ఒకరు దూరం అయ్యి ఒకరు ఉన్నప్పుడు అప్పుడు అర్థమవుతుంది ఆ బాధ ఎలా ఉంటుంది అన్నది. ఎవరు చూడరు, కుటుంబంలో పట్టించుకోరు, బయట పట్టించుకోరు. తర్వాత చాలా బాధాకరంగా ఉంటారనమాట, చాలా బాధలు పడాల్సి వస్తుంది. కానీ వాళ్ళిద్దరు కలిసి ఉన్నప్పుడు ఎవరో మూడో వ్యక్తి వచ్చి మాట అనే ఆస్కారం అనేది ఉండదు. వీళ్ళిద్దరు కలిసి ఉన్నప్పుడు ఎవరో ఒకళ్ళు, భర్తో భార్యో వాళ్ళ దగ్గర ఉన్నా లేకపోయినా అడుక్కొచ్చుకోను, అడుక్కొచ్చి పెట్టిన వాళ్ళు కూడా దేశంలో అయితే వృద్ధాప్యంలోకి వచ్చినప్పుడు భర్త లేకపోతే భార్య, భార్య లేకపోతే భర్త, వీళ్ళిద్దరూ కూడా ఒకరికొకరు సహాయం చేసుకొని ఆహారం తినిపించుకోవడం, ఒకరికొకరు సహాయంగా ఉన్న వాళ్ళ జీవితాలు చాలా ఉన్నాయి బయట. కానీ వారిద్దరిలో ఎవరైనా ఒకరు దూరం అయితే వారి జీవితం వాళ్ళు తర్వాత వేరే వాళ్ళని చూడాలన్నా, కుటుంబంలో కొడుకులు చూడాలన్నా, కూతుర్లు చూడాలన్నా, ఎవరు చూడాలన్నా కానీ వారిని కొంచెం దూరంగా పెడతారు. అంటే భర్త భార్య కలిసి ఉంటేనే అన్ని విషయాల్లో కూడా ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు చెప్తారు, సృష్టి ఆది నుండే దేవుడు పురుషునిగాను స్త్రీనిగాను కలుగు చేశారు, వీరిద్దరిని జతపరిచారు, దేవుడు జతపరిచిండు, వీరు ఏక శరీరమై ఉన్నారు, వీరిని ఎవరో కూడా వేరుపరచకూడదు అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి, వివాహం ఎంత ఘనమైనదో, ఆ తర్వాత జీవితం కూడా, నీ జీవితంలో కూడా ఎప్పుడు కూడా ఆనందంగా సంతోషంగా ఉండాలంటే భర్త మాట భార్య వినాలి, భార్య మాట భర్త వినాలి. వీరిద్దరూ ఐక్యత కలిగి ఉన్నప్పుడు పిల్లలు కూడా ఆనందంగా సంతోషంగా ఉంటారు. భర్త ఒకటి చెబితే భార్య ఇంకొకటి చేస్తే ఆ కుటుంబం అనేది ఆనందంగా ఉండదు. ఇద్దరు ఒక మాట మీద ఉన్నప్పుడు చాలా ఆనందంగా సంతోషంగా అనేది ఉంటుంది. కలిసి ఉంటేనే కాదు, కలిసి ఉంటేనే ఆనందం, కలిసి ఉంటేనే సంతోషం. కానీ ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ఎవరు నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో ఆయన మరణించారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట ఇంటూ హృదయ శుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినట్టు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.